రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న బీసీ బంద్ కారణంగా రవాణా వ్యవస్థ ఆటంకం కలిగిన నేపథ్యంలో ఆటో డ్రైవర్లు ఈ పరిస్థితిని అదునుగా తీసుకుని అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితం కావడంతో ప్రయాణికులు తప్పనిసరి పరిస్థితుల్లో ఆటోలను ఆశ్రయించాల్సి వస్తుంది. ఈ బలహీనతను ఆటో డ్రైవర్లు తమకు అనుకూలంగా మార్చుకొని ప్రయాణికులను దోచుకు తింటున్నారు. సాధారణంగా ఉండే ఛార్జీ కంటే చాలా ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. ఎల్బీ నగర్ నుంచి చిలకలగూడ వరకు ఆటో డ్రైవర్లు ఏకంగా 300 ఛార్జీ డిమాండ్ చేస్తున్నారు. బస్సులు తిరగకపోవడం వల్ల రవాణా వ్యవస్థ స్తంభించగా ఆటోలు, ప్రైవేట్ క్యాబ్ల వంటి ప్రత్యామ్నాయ వాహనాలు కూడా ఎక్కువ ధరలు వసూలు చేయడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
అదే 24 గంటలు బతికారు కానీ ఇంత చేసేదా?
ఎంత అంటారు? ఎక్కడ ఎంత?
40 40 ఉప్పల్.
ఎక్కడికి
అరే ఎక్కాలి బిడ్డ, నేను వద్దంటలేను కానీ ఇట్లానే వారా.
వెళ్ళిపోయింది?
Okay okay okay.
ఎంత అండి? చిలకలు కూడా ఎంత అన్నారు? ఏ లేదు, ఎంత నడుస్తుంది అంటున్నా. ఇందాకేమో అన్నావు కదా 300.